Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉప్పు శనగలండి. ఇవైతే మా చిన్నప్పటి స్నాక్ రెసిపీ అంటే ఈ ఉప్పు శనగలే. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చేసే రెసిపీ కదండి. అప్పట్లో వర్షం పడిందంటే ఈ ఉప్పు శనగలు చేసుకొని తినేవాళ్ళం మేమైతే. దీనికోసం అయితే ఒక కప్పు వరకు ఇలా శనగలను తీసుకోండి. మీరు నల్లగా ఉన్నా పర్లేదు, ఇలా బ్రౌన్ కలర్లో ఉన్నా పర్లేదు, ఎలాంటి శనగలు తీసుకున్నా పర్లేదండి. మనం చేసే ప్రాసెస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే శనగలు అనేది బాగా వస్తాయి. ఒక కప్పు శనగలు తీసుకొని వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి శనగల్లోకి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది శనగలకు మొత్తం పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న శనగల్ని ఒక టెన్ మినిట్స్ వరకు ఇక పక్కకు పెట్టేసుకోండి. మనం ఆయిల్ అనేది ప్రతి శనగకు పట్టేలాగా ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న శనగలు పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక వన్ కప్పు వరకు సాల్ట్ని ఇలాంటి మూకుల్లో వేసేసుకోండి. మనం మూకుడు అనేది కొంచెం పల్చంగా ఉండేది వేసేసుకోండి. మందంగా ఉంటే శనగలు అనేది తొందరగా వేగవు. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఉప్పును బాగా వేడి చేసేసుకోవాలి. ఉప్పు అనేది బాగా వేడిగా ఉండాలండి. మనం అసలు ముట్టుకోలేనంత వేడిగా ఉంటే సరిపోతుంది. ఇలా మంటని హై ఫ్లేమ్లోనే పెట్టేయండి. ఇప్పుడు మనం ఉప్పు వేడైన తర్వాత వన్ స్పూన్ వరకు శనగలను వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఇలా జల్లిగంటతో ఇలా చేసేసుకోండి. తొందరగానే వేగుతున్నాయి. ఇలాగే మిగతా శనగలను కూడా వేయించేసుకోవాలి. మనం ఇలా శనగలు వేయించే కొద్దీ ఉప్పు అనేది బ్లాక్ కలర్లోకి వస్తుంది. మంటనైతే మనం ఈ శనగలు వేయించేటప్పుడు హై ఫ్లేమ్లోనే ఉంచేయండి. అప్పుడే మనకి తొందరగా వేగుతాయి. ఒకేసారి మొత్తం శనగలు వేసేయకుండా ఇలా వన్ వన్ స్పూన్ వేసుకొని బాగా వేయించేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్లోనే చేసేసుకోండి. ఉప్పు బ్లాక్ అవుతుంది కదా అని అనుకోకండి, ఉప్పు అయితే మొత్తం బ్లాక్ అయిపోతుంది మనం శనగలు చేసేలోపు. కానీ శనగలు మాత్రం ఉప్పుగా ఏముండవు, ఉప్పు అంతా మనకి తీసేస్తాం కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో శనగలు అనేది. మనం ఈ జల్లిగంటతో తీస్తాం కాబట్టి ఉప్పు అంతా బయటకు వచ్చేస్తుంది. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే శనగలు అనేది పర్ఫెక్ట్గానే వస్తాయండి. అలాగే శనగలకి వన్ స్పూన్ ఆయిల్ రాసేసుకోండి, కంపల్సరీ పర్ఫెక్ట్గా వస్తాయి మీకు పేలుతూ. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈజీగా టేస్టీగా ఉండే శనగలు ఉప్పు శనగల రెసిపీ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.